షట్డౌన్ ఈ మాట వింటే చాలు అమెరికన్లు నిలువునా వణికిపోతున్నారు. అక్టోబర్ 1న ప్రారంభమైన షట్డౌన్ అమెరికా ప్రజలను ఆ రేంజ్లో ఇబ్బందుల పాలు చేసింది. విమానాల రద్దు, ఆహార సహాయం నిలిపివేత, ఉద్యోగుల జీతాల కొరత, ఇలా ఒక్కటేంటి 41 రోజుల పాటు నరకమంటే ఎలా ఉంటుందో చూశారు అమెరికన్లు. ఈ గండం నుంచి గట్టెక్కించేందుకు ట్రంప్ కూడా చేయని ప్రయత్నం అంటూ లేదు. తాజాగా అదే ట్రంప్ షట్డౌన్కు ఎండ్ కార్డు పడబోతోందని ప్రకటించారు. డెమోక్రాట్లు సైతం పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. కానీ కథ ఇక్కడితో ముగిసినట్టు కాదు. షట్డౌన్కు పూర్తిగా ఎండ్ కార్డు పడినట్టు కాదు. ఎందుకంటే షట్డౌన్ ముగింపులోనే అతిపెద్ద మెలిక ఉంది. ఇంతకు 41 రోజుల సుదీర్ఘ షట్డౌన్ ఎపిసోడ్ ఎలాంటి టర్న్ తీసుకోబోతోంది? అమెరికాకు అసలు సిసలు కష్టాలు ముందే ఉన్నాయా?
41 రోజులకు చేరిన షట్డౌన్ ముగింపుపై కీలక ప్రకటన. అమెరికా కష్టాలు తీరబోతున్నాయా? రెట్టింపు కానున్నాయా? సుదీర్ఘ షట్డౌన్ ముగింపుపై ట్రంప్ లెక్క నిజమవుతుందా? అనుకున్నట్టే షట్డౌన్ అమెరికాను డౌన్ఫాల్ దిశగా నడిపిస్తోంది. అగ్రరాజ్యానికి షట్డౌన్ కొత్త కాకపోయినా ఇంత సుదీర్ఘంగా సాగడం మాత్రం ఇదే తొలిసారి. ట్రంప్ హయాంలోనే అంటే 2018-19లో 35 రోజుల పాటు షట్డౌన్ జరిగింది. అప్పుడు 8 లక్షల మంది షట్డౌన్తో తీవ్రంగా ప్రభావితమయ్యారు. సుమారుగా 4,20,000 మంది జీతం లేకుండా పనిచేయాల్సి వచ్చింది. అలాంటిది 41 రోజుల పాటు షట్డౌన్ కొనసాగితే ఎలాంటి పరిస్థితులుంటాయో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. షట్డౌన్ ఎఫెక్ట్తో 2 రోజుల్లో 1400కు పైగా విమానాలను రద్దు చేయాల్సి వచ్చింది. షట్డౌన్ నేపథ్యంలో ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అందిన ఆదేశాల మేరకు ఎయిర్ ట్రాఫిక్ను తగ్గించారు. దీంతో అగ్రరాజ్యంలోని అత్యంత రద్దీ విమానాశ్రయాల నుంచి విమానాల రాకపోకలు మందగించాయి. ఈ పరిణామంతో అమెరికాలో పర్యాటక రంగానికి, హాలిడే షిప్పింగ్కు తీవ్ర అవాంతరం కలిగింది. అమెరికాలో నవంబర్ నెల 4వ గురువారాన్ని thanks giving వీక్గా జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా ప్రజలు తమ బంధువులను కలిసేందుకు పెద్ద ఎత్తున ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విమాన సర్వీసులను ఇలాగే తగ్గిస్తే రాకపోకల విషయంలో అమెరికన్లు అసౌకర్యానికి గురవుతారు. ఇప్పటికే ఈ విషయంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. అమెరికాలోని 40 ప్రధాన ఎయిర్పోర్టుల్లోని 4% విమాన సర్వీసులు షట్డౌన్ వల్ల ప్రభావితం అయ్యాయని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించింది. నవంబర్ 11 కల్లా విమాన సర్వీసుల లభ్యత తిరిగి పెరుగుతుందని స్పష్టం చేసింది. ప్రభుత్వ షట్డౌన్ ఇలాగే కొనసాగితే ఈ నెల 14 నాటికి 10% సర్వీసులపై ప్రభావం పడే అవకాశం ఉందని వెల్లడించింది. షట్డౌన్ ఇంకా కొనసాగితే వచ్చే వారంలో ఎయిర్పోర్టులోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ సిబ్బంది లభ్యత మరింత తగ్గొచ్చని అమెరికా రవాణా శాఖ మంత్రి సీన్ డఫీ హెచ్చరించారు.
అమెరికాలో ఇంత పెద్ద సంఖ్యలో విమాన సర్వీసుల రద్దు కేవలం ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఆదేశాలే కారణం కాదు. విమానాశ్రయ రాడార్ సెంటర్లు, కంట్రోల్ టవర్లలో సిబ్బంది కొరత వల్ల కూడా విమాన సర్వీసులను రద్దు చేశారు. దాదాపు గత నెల రోజులుగా విమానాశ్రయాల్లో పనిచేసే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ సిబ్బందికి వేతనాలు అందలేదు. దీంతో చాలామంది విధులకు హాజరు కావడం లేదు. ఫలితం ఎయిర్పోర్టుల్లో విమాన సర్వీసులను పర్యవేక్షించే నిపుణుల కొరత ఏర్పడింది. ఈ నేపథ్యంలో కొందరు సిబ్బంది వేతనం లేకున్నా వారంలో 6 రోజుల పాటు ఓవర్ టైం డ్యూటీలు చేస్తున్నారని National Air Traffic Controllers Association తెలిపింది. ఇంకొందరు విమానాశ్రయ సిబ్బంది తమ డ్యూటీని చేస్తూనే కుటుంబాలను గడపడం కోసం ఇతరత్రా పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారని పేర్కొంది. అమెరికాలో దాదాపు సగం నిత్యావసరాలు, వస్తూత్పత్తులను విమానాల్లోనే రవాణా చేస్తూ ఉంటారు. ఇప్పుడు విమాన సర్వీసులు రద్దు అవుతుండటంతో నిత్యావసరాలు, వివిధ సరుకుల ధరలు పెరుగుతున్నాయి. విమానాల్లో సరుకులను రవాణా చేసే ఛార్జీలు సైతం పెరుగుతున్నాయి. ఆయా వస్తువుల ధరలను పెంచడం ద్వారా తమపై పడుతోన్న అదనపు ఛార్జీల భారాన్ని కంపెనీలు తగ్గించుకుంటున్నాయి. అమెరికాలోని పర్యాటక రంగం, తయారీ రంగాలను ఈ పరిణామం ప్రతికూలంగా ప్రభావితం చేస్తోంది. షట్డౌన్ కారణంగా అమెరికాకు జరిగిన నష్టాల విషయానికొస్తే ఆర్థికంగా $15 బిలియన్ మేర నష్టం జరిగింది. గతంలో షట్డౌన్ కారణంగా $11 బిలియన్ మేర నష్టం జరిగింది. స్టాక్ మార్కెట్లు కూడా దారుణంగా ప్రభావితమయ్యాయి. అక్టోబర్ 15, నవంబర్ 8 మధ్య డౌ జోన్స్ ఏకంగా 9.4% పడిపోయింది. ఫెడరల్ ఉద్యోగులు 8,50,000 మంది ఇంట్లో ఉండాల్సి వస్తోంది. 14 లక్షల మంది జీతం లేకుండానే పనిచేయాల్సి వస్తోంది. ఇప్పటికే 4,20,000 మంది ఎసెన్షియల్ స్టాఫ్ జీతం లేకుండా పనిచేశారు. నవంబర్ 8 నాటికి 68,000 మంది ఫెడరల్ ఎంప్లాయీస్ హోమ్లెస్ షెల్టర్స్లో ఉంటున్నారు. నేషనల్ పార్క్స్ అన్నీ కూడా మూతపడ్డాయి. 3,80,000 మంది పాస్పోర్ట్, వీసా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. 4,20,000 మంది అమెరికా పౌరులు విదేశాల్లో చిక్కుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే సుదీర్ఘ షట్డౌన్ అమెరికన్లకు అడుగడుగునా నరకం చూపిస్తూనే ఉంది. ఈ క్రమంలోనే ట్రంప్ సీన్లోకొచ్చారు. షట్డౌన్ ముగింపుపై కీలక ప్రకటన చేశారు.
Looks like we're getting very close to the shutdown. We'll never agree to give any substantial money or any money to really prisoners, illegals that come into our country. And I think the Democrats understand that. And it looks like we're getting close to the shutdown ending. You'll know very soon. Thank you very much.
Shutdown ముగింపుపై ట్రంప్ చేసిన పాజిటివ్ ప్రకటన ఇది. ప్రభుత్వ షట్డౌన్ త్వరలోనే ముగుస్తుందని చెప్పారు. ఇందుకు సంబంధించిన ఒప్పందాన్ని కుదుర్చుకోనున్నట్లు ప్రకటించారు. అయితే ఇక్కడే ట్రంప్ ఒక మెలిక పెట్టారు. ఖైదీలకు, ఇల్లీగల్స్కు పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించేందుకు తాను ఒప్పుకోనని, ఈ విషయాన్ని డెమోక్రాట్లు అర్థం చేసుకుంటారని చెప్పుకొచ్చారు. డొనాల్డ్ ట్రంప్ ఈ ప్రకటన చేయడానికి కొన్ని నిమిషాల ముందే ప్రభుత్వ షట్డౌన్ ఆపే దిశగా అడుగులు పడ్డాయి.
రిపబ్లికన్ల డిమాండ్ ప్రకారం ఆరోగ్య సంరక్షణ సబ్సిడీలపై ఓటింగ్కు హామీ ఇస్తే జనవరి చివరి వరకు నిధులను పొడిగించేందుకు మితవాద డెమోక్రాట్ల బృందం తాత్కాలికంగా ఒప్పందం కుదుర్చుకునేందుకు సిద్ధమైంది. సెనేటర్లు జీన్ షాహీన్, అలాగే మ్యాగీ హసన్, అంగస్ కింగ్ నేతృత్వంలోని బృందం చేసిన ప్రతిపాదనతో విమానాల రద్దు, ఆహార సమయం నిలిపివేత, ఫెడరల్ ఉద్యోగుల జీతాల కొరత తదితర తీవ్ర పరిణామాలకు అడ్డుకట్ట పడగలదని ఆశిస్తున్నారు. అయితే ఈ ఒప్పందంపై డెమోక్రాటిక్ పార్టీలో తీవ్ర ప్రతిఘటన వ్యక్తమవుతోంది. సెనేట్ డెమోక్రాటిక్ నేత చక్ షమోర్, అలాగే సెనేటర్ బెర్నీ సాండర్స్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అఫోర్డబుల్ కేర్ చట్టం కింద ఆరోగ్య సబ్సిడీల పొడిగింపు అనే ప్రధాన డిమాండ్ పక్కన పెట్టడం అంటే ట్రంప్కు లొంగిపోవడమే అని శాండర్స్ పేర్కొన్నాడు. ఆరోగ్య సంరక్షణ ఖర్చులు తగ్గించకుండా ఒప్పందం చేసుకోవడం లక్షల మందికి చేసే ద్రోహమని హౌస్ ప్రోగ్రెసివ్ లీడర్లు కూడా విమర్శించారు. బిల్ పాస్ అయితే నవంబర్ 12 నుంచి నిధులు అందుబాటులోకి వస్తాయి. అయినప్పటికీ అమెరికాలో సాధారణ పరిస్థితులు రావడానికి 6 నుంచి 7 నెలల పాటు సమయం పడుతుందని అంచనా. షట్డౌన్ డెమోక్రాట్ల కుట్రగా చూపించే ప్రయత్నాలు చేస్తున్నా అవి ట్రంప్కే బ్యాక్ ఫైర్ అయ్యేలా కనిపిస్తున్నాయి. ఇప్పటికే కీలక ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. వచ్చే ఏడాది జరిగే మిడ్ టర్మ్ ఎలక్షన్స్లో కూడా ఓడితే ట్రంప్ చాప్టర్ క్లోజ్ అయినట్లే.